హాయ్ అండి, ఈ వీడియో తీసైతే చాలా రోజులు అవుతుందన్నమాట. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్న వీడియో అనమాట. లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను కదా కోడి కటింగ్ అని, అది లైట్గా తీసిన వీడియో అనమాట. ఈసారి కోడి కటింగ్ వీడియో అయితే నీట్గా తీసాను, త్వరలో పోస్ట్ చేస్తా. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అయితే నాటుకోడి చికెన్ తింటామన్నమాట. ఎందుకు నాటుకోడి చికెనే తింటామంటే మా ఇంట్లో నాటుకోళ్ళు ఉంటాయి కాబట్టి. బయట దొరికే చికెన్ మటన్ కూడా తింటాము, తినమనైతే ఏం కాదు. కాకపోతే చాలా మంది నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అని అంటారు కదా, నాకైతే బయట దొరికే చికెన్ పులుసు ఈ నాటుకోడి పులుసు సేమ్ టేస్టే అనిపిస్తుంది. కాకపోతే నాటుకోడి పులుసు ఒక్కరవ రుచిగా అనిపిస్తుంది. కోడిని కొయ్యాలంటే కోడిని పట్టుకొని దాన్ని మళ్ళీ నిప్పుల పొయ్యి మీద కాల్చుకొని దాన్ని మళ్ళీ నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసి కూర వండడం అంటే మామూలు విషయం కాదు. కోడిని ముక్కలు చేయడం అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే నేను నాటుకోడి పులుసు రాగి సంగటి చేద్దాం అనుకున్నాను. మేము అంతకు ముందు రోజే తిన్నాం కాబట్టి సర్లే అని కొన్ని ముక్కలు పక్కకు తీసేసుకొని మెత్తగా ఉన్న ముక్కలతో అయితే చికెన్ పకోడా చేశాను అనమాట. నాటుకోడి ముక్కలతోటి చికెన్ పకోడా చేయడము ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. సర్లే ఒకసారి ట్రై చేస్తే పోలా చూద్దామని అయితే ట్రై చేశాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని నీట్గా వాష్ చేసేసాను కదా, దీనికి కావాల్సిన మసాలా అయితే కలుపుకుంటున్నా. నేనైతే ఈ ముక్కల్ని స్కిన్ తోటే వేసుకుంటున్నా. కొంతమందికి స్కిన్ నచ్చదు కదా, మా ఇంట్లో అయితే నచ్చుతుంది అనమాట, అందుకే వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే దీంట్లోకి కార్న్ఫ్లోర్ వేసా, కొంచెం మైదా కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసాను అనమాట. తర్వాత ఈ ముక్కలలోకి రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నా అనమాట. ఈ కారము కొంచెం తక్కువగానే ఉంటుంది, అందుకే 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా వేసాను. 1.5 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. కారం అయితే ఇంట్లోనే చేసిందనమాట. ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని ఎండలో ఎండేసుకొని పొడి చేసుకున్నదనమాట. మా అమ్మ ఎప్పుడు చేసినా అలాగే చేస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా వేస్తున్నా, కొంచెం చికెన్ మసాలా కూడా వేసాను. నాన్ వెజ్ ముక్కలతోటి ఏ రెసిపీ చేసినా సరే నీట్గా వాష్ చేసుకోవాలి. ముక్కలలోకి కొంచెం పసుపు ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకుంటే తినేటప్పుడు నీసు వాసన రాదనమాట. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కొంచెం కొత్తిమీర కూడా తరిగేసి వేసాను అనమాట. తర్వాత దీంట్లోకి హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా పిండేశాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక నాటు కోడిగుడ్డు దీంట్లోనే కొట్టి వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పకోడాని ఇలా కలిపేసుకున్నాను కదా, ఈ చికెన్ పకోడాని అయితే నేను ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు అయితే పెడుతున్నానండి. 1 అవర్ కాకపోయినా హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మేము సాయంత్రం చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి నేనైతే 1 అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా.
మసాలా కలుపుకున్న చికెన్ పకోడాని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి 1 అవర్ పైనే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ నుంచి తీసేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో అయితే ఈ మసాలా కలుపుకున్న ముక్కల్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో రెండు వైపులా మంచిగా కాల్చేసుకుంటే సరిపోతుందనమాట. నేను అలాగే చేసా. చికెన్ పకోడా మ్యాగ్నేట్ చేసేటప్పుడు అయితే కరెంట్ ఉండింది, అందుకే వీడియో అయితే క్లారిటీగా వచ్చింది. చికెన్ పకోడాని ఆయిల్లో ఫ్రై చేసేటప్పటికైతే కరెంట్ పోయిందనమాట, అందుకే కొంచెం బ్లర్గా అయితే వచ్చిందనమాట. చికెన్ పకోడా అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేద్దాం. అన్ని ముక్కల్ని ఆయిల్లో ఇలాగే ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేశాను అనమాట. కరివేపాకు crispyగా తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి అయితే వేయడం లేదు, ఓన్లీ కరివేపాకు వేసాను. చికెన్ పకోడా చేయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెము గరం మసాలా అయితే వేసుకొని మొత్తం కలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటే చికెన్ పకోడా రెడీ అయిపోయినట్లే. నాటుకోడైనా ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చికెన్ పకోడా చేసింది నేనే అయితే, నేనైతే ఒక ముక్క కూడా తినలేదనమాట. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే రోజు అయితే నేను నాన్ వెజ్ తిన్నాను అనమాట. ఇంకా మా చెల్లి టేస్ట్ చూసి అయితే చెప్పింది చాలా బాగా వచ్చిందని చెప్పి. మీరు ఎప్పుడైనా నాటుకోడి ముక్కలు తెచ్చుకున్నప్పుడు మెత్తన ముక్కలతోటి ఇలా పకోడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. కోడి కటింగ్ వీడియో కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.